Welcome to KTV. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం, సమర సంతకం, చంద్రబాబు సర్కారు తీరుపై కోటి మంది కన్నెర్ర, సర్వం సిద్ధంగా ఉన్న వైద్య కళాశాలలను పప్పు బెల్లాలకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తారా? రాష్ట్రానికి మెడికల్ సీట్లు, పేదలకు ఉచిత వైద్యం దూరం చేస్తారా? కాలేజీల ప్రైవేటీకరణపై పల్లె నుంచి పట్నం వరకు పెల్లుబిరుకుతున్న వ్యతిరేకత, కోటి సంతకాల సేకరణకు భారీ స్పందన, తమ బిడ్డల భవిష్యత్తు, వైద్య రంగాన్ని కాపాడుకునేందుకు అన్ని వర్గాల పోరాటం, చంద్రబాబు కుట్రపూరిత విధానాలను నిరసిస్తూ ప్రజా ఉద్యమానికి పిలుపునిచ్చిన మాజీ సీఎం వైఎస్ జగన్. అక్టోబర్ 10న మొదలైన కోటి సంతకాల సేకరణ, ఊరు వాడ ఉద్యమ వేడి, నవంబర్ 12న నియోజకవర్గ వ్యాప్తంగా ఆందోళన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీపీపీ విధానంలో ప్రైవేటు మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే అంశంపైన చాలా రోజులుగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. దశల వారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ప్రజల్లో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా పేద విద్యార్థులకు దక్కాల్సినటువంటి మెడికల్ సీట్లను, ప్రభుత్వ వైద్యాన్ని దూరం చేసే కుట్ర జరుగుతోందని వైసీపీ ఆరోపిస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కొన్ని నియోజకవర్గాల్లో ఆ కార్యక్రమం చాలా చప్పగా జరిగిన కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం చాలా యాక్టివ్గా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా యాక్టివ్ మోడ్లోకి తీసుకొచ్చినటువంటి మొదటి కార్యక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మొదటి కార్యక్రమంగా ఆ పార్టీ ఒక పెద్ద కార్యక్రమంగా దీన్ని చెప్పవచ్చు. ప్రజలను మోసం చేయడానికే బాబు అంకెల గారడి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ధ్వజం అంటూ మరొక వార్తను. సాయంకాలం 6 దాటాక 51 లక్షల ఓట్ల ఏపీ ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఈవీఎంలపై ప్రజల్లో అనుమానాలున్నాయి. బ్యాలెట్ పేపరే శరణ్యం. కౌంటింగ్ రోజున ఈవీఎం బ్యాలెట్ ఎలా ఛార్జింగ్ పెరిగింది? లోక్సభలో నిలదీసినటువంటి పార్లమెంటరీ పార్టీ నేత వైఎస్ఆర్సీపీ మిథున్ రెడ్డి. ఏదైతే ఎన్నికలకు సంబంధించి ఈ ఓటింగ్ ప్రక్రియ పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ బ్యాలెట్ సీట్లలో అయితే బాగుండేది, ఈ ఈవీఎంల వల్ల చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయన్నటువంటిది మిథున్ రెడ్డి నిన్న పార్లమెంటుకు సంబంధించిన వార్త. భారత్లో భారీగా పెట్టుబడి 1.58 లక్షల కోట్ల మేర పెట్టుబడి పెట్టనున్న మైక్రోసాఫ్ట్ అంటూ భారత్లోకి పెట్టుబడి మైక్రోసాఫ్ట్ పెట్టే వార్త ఒకటి. హార్దిక్ సూపర్ షో అంటూ ఒకటి సాక్షిలో చూడొచ్చు. ఇక ఈనాడులో దేశంలో మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు 1.58 లక్షల కోట్లు, సీఈఓ సత్యనాదెండ్ల ప్రకటన. ఏదైతే అమెరికా సాంకేతిక దిగ్గజ సంస్థ అయినటువంటి మైక్రోసాఫ్ట్ మన దేశంలో కొత్తగా ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు రావడం చాలా ఆనందాన్ని గురిచేస్తోంది. ప్రధాని మోదీతో మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల భేటీ తర్వాత ఈ ప్రకటన వెలువడింది. ఏడాదిలోగా రెవెన్యూ ప్రక్షాళన, ఒకే సమస్యపై పదే పదే అర్జీలు వస్తే కుదరదు. బీసీలకు రెవెన్యూ సమస్యల పరిష్కార బాధ్యత, వివాదాస్పద భూముల పరిష్కారం ఆర్డీఓలకు భూమి విలువ, మార్కెట్ విలువలతో అప్గ్రేడ్ చేయాలి అంటూ ముఖ్యమంత్రి ప్రకటన. రెవెన్యూ శాఖలో ఒకే సమస్యపై పదే పదే అర్జీలు ఎందుకు వస్తూ ఉన్నాయని ముఖ్యమంత్రి అధికారులను ప్రశ్నించారు. ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులను ముఖ్యమంత్రి ప్రశ్నించినా, అదిరించినా, బెదిరించినా, వారితో సమీక్ష సమావేశాలు నిర్వహించినా రెవెన్యూ స్థాయిలో కింది స్థాయిలో ఉన్నటువంటి అవినీతి జబ్బు, నిర్లక్ష్యపు జబ్బు వదిలించకుండా ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో, నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నారో అలాంటి అధికారులపై వేటు వేయకుండా ఈ వ్యవస్థను గాడిలో పెట్టడం చంద్రబాబు కాదు కదా, ఎవరికీ సాధ్యం కాని పని. భారత బియ్యంపై అదనపు సుంకాలు సంకేతాలు ఇచ్చినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ పైన విషాన్ని కక్కుతూనే ఉన్నాడు. ఆయన భారత్ నుంచి దిగుమతి అయ్యేటటువంటి బియ్యంపై సుంకం విధించేటటువంటి ఆలోచనతో ఉన్నాడు. సర్ నిరంతరాయంగా కొనసాగించాలని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. బిఎల్ఓలను అడ్డుకుంటే మాకు చెప్పండి అంటూ ఎన్నికల సంఘానికి సిజేఐ చేసింది. ఓటు చోరీ అతిపెద్ద దేశద్రోహం, ఈసీ భాజపా కుమ్మక్కు ప్రశ్నలు డిమాండ్తో లోక్సభలో గలమెత్తినటువంటి రాహుల్, ఏదైతే పార్లమెంటరీ సమావేశాల్లో ఓటు చోరీ పైన కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ నిన్న ప్రశ్నల వర్షం కురిపించారు. భారతీయ జనతా పార్టీ కొంత ఎదుర్కోవడంలో ఫెయిల్యూర్ అయిందని చెప్పవచ్చు. ఇండిగో సర్వీసుల్లో 10% కోత విధించారు. ప్రస్తుతం సంక్షోభానికి కారణమైనటువంటి ఇండిగోకు 10% కోత విధించడంతో పాటు కఠిన చర్యలు తప్పవని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేసినటువంటి ప్రకటనను కూడా మనం చూడొచ్చు. లేత మనస్సులపైన చదువు ఒత్తిడి, మానసిక సమస్యలతో సతమతం ఏపీ, కర్ణాటక, తమిళనాడు తాజా పరిశోధనలో వెల్లడి. ఏదైతే రోజంతా తరగతులు, తర్వాత ఆలస్యంగా నిద్రపోవడం, ఈ సెల్లుకు అడాప్ట్ అవ్వడం, పోటీ పరీక్షలపైన ఒత్తిడి తీసుకురావడం, ఇలాంటి అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలో విద్యార్థుల యొక్క మనసులపైన చాలా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని ఒక తాజా సర్వేలో పేర్కొంది. ఇది విద్యార్థులను చదువుకు దగ్గర చేయడం పక్కన పెడితే రోగాలకు దగ్గర చేసేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంగన్వాడీలకు సెల్ ఫోన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. విదేశీ విద్యకు చెలో, ఏటా లక్షల్లో విద్యార్థులు విదేశాలకు వెళ్తూ ఉన్నారు. వారిలో ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తూ ఉన్నారు. సగటున ఏడాదికి 50,000 మంది పైనే అమెరికా వెళ్లే వారిలో తెలుగువారే అధికం. విదేశీ వ్యవహారాలు ఓపెన్ డోర్స్ నివేదికలను బట్టి అర్థమవుతోంది. విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళేటటువంటి వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశాలకు, ముఖ్యంగా అమెరికాకు వెళ్ళే వారి సంఖ్య 50,000 పైనే ఉందన్నటువంటిది ఒక నివేదికను బట్టి తెలుస్తోంది. నెల లోపల ఫ్రీ హోల్డ్ ఆ భూములకు పరిష్కారం చూపాల్సిందే. ఏదైతే ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు, ఇక ఎదురు చూసే పరిస్థితి లేదు. ఫ్రీ హోల్డ్ అసైన్డ్ భూములపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న రెవెన్యూ సంబంధించినటువంటి అధికారుల సమావేశంలో పేర్కొన్నారు. దీనికి సాయి ప్రసాద్ రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శిని ఆయన నియమించారు. ప్రజల్ని వేధించేలా ఉండొద్దంటూ పార్లమెంటులో నిన్న ఇండిగో సంక్షోభంపై ఎన్డీఏ ఎంపీలతో ప్రధానమంత్రి భేటీ అయ్యారు. పౌర విమాన శాఖ కీలక చర్యలు తీసుకుంది. మంగళవారం 400 మాత్రమే రద్దే. ఎలాగైనా కొట్టేద్దాం, 300 కోట్ల ప్రభుత్వ ఆస్తిపై వైసీపీ నేతల కన్ను. ఏదైతే నంద్యాలలోని విజయ డైరీకి సంబంధించినటువంటి వందల కోట్ల రూపాయల ప్రాపర్టీని కొట్టేయడానికి వైసీపీ అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులతో కుమ్మక్కైనటువంటి వార్త ఇది. ఆసియాలోనే ఇది పెద్ద భారీ పెట్టుబడి మైక్రోసాఫ్ట్ పెట్టబోతా ఉంది. నేటి నుంచి టెట్ పరీక్షలు, భారత్ బియ్యంపై పన్నులేస్తానన్నటువంటి అమెరికా అధ్యక్షుడు సర్ అధికారులకు బెదిరింపుల ఈ ధోరణి మానుకోవాలని సుప్రీంకోర్టు. నెయ్యి కల్తీ జరిగినట్లు వైవీయుకు తెలుసని ఏదైతే సిబిఐ విచారణలో మాజీ జీఎం సుబ్రహ్మణ్యం వెల్లడికి సంబంధించినటువంటి వార్త. ఇది ఇవాళ ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.